Welcome to Rajaneethi. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశంలోనే అతిపెద్ద ఆర్థిక నేరాలకు సంబంధించిన కేసులో కొన్నేళ్లుగా కోర్టు విచారణలకు హాజరు కావట్లేదు. తను హాజరు కాకుండా తన తరపున న్యాయవాది హాజరయ్యే వెసులుబాటుని ఆయన హైకోర్టు నుంచి తెచ్చుకున్నారు. హైకోర్టు మంజూరు చేసింది. గతంలో ఆయన అప్పుడు హైకోర్టుకి ఏం చెప్పారంటే, నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను, విధి నిర్వహణలో చాలా బిజీగా ఉంటాను, ప్రజాసేవలో బిజీగా ఉంటాను, కాబట్టి హాజరు కాలేను కోర్టు వాయిదాలకి, నాకు హాజరు నుంచి మినహాయింపు ఇవ్వండి, నా తరపున ఎవరో ఒకరు లీగల్ పర్సన్ వస్తారని ఆయన కోర్టుకు విన్నవించుకున్నారు. కోర్టు ఆయన అభ్యర్థనని అంగీకరించింది. కానీ ఇప్పుడు పదవి పోయిన తర్వాత కూడా ఇప్పుడు ఆయనకేం బాధ్యతలు ఏం లేవు, ముఖ్యమంత్రి బాధ్యతలు లేవు, కేవలం పులివెందుల ఎమ్మెల్యే. సో ఆ పదవి పోయిన తర్వాత కూడా ఆయన కోర్టుకు హాజరు కావడానికి ఇష్టపడలేదు. ఆయన సాకులు చెప్పడానికి కూడా అవకాశం లేదు. నేను ప్రజాసేవ చేయాలి, లేదంటే నేను ముఖ్యమంత్రి విధుల్లో బిజీగా ఉన్నానని చెప్పుకోవడానికి లేదు. కానీ ఆయనకి హాజరవటం ఇష్టం లేదు. ఈ మధ్య సిబిఐ కోర్టు అనుమతితోటి యూరోప్ వెళ్ళారు ఆయన. ఇది అందరికీ తెలుసు. అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ముప్పై తారీఖు లోపు పదిహేను రోజులు యూరోప్లో పర్యటించేందుకు సిబిఐ కోర్టు అనుమతించింది. అయితే ఆయన ఎక్కడెక్కడికి వెళ్తున్నాడు, అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన ఫోన్ నెంబర్ ఏంటి, ఆయన మెయిల్ ఐడి ఏంటి, ఈ వివరాలన్నీ కూడా ఇవ్వాలని కోర్టు ఆదేశించింది. ఆయన ఇచ్చిన ఫోన్ నెంబర్ ఆయనది కాదు, ఆయన తప్పుడు ఫోన్ నెంబర్ ఇచ్చారు, వేరే వాళ్ళ ఫోన్ నెంబర్ ఇచ్చాడు, కాబట్టి ఆయన బెయిల్ రద్దు చేయాలని సిబిఐ వాళ్ళు సిబిఐ కోర్టును ఆశ్రయించారు. ఆయన యూరోప్ వెళ్ళిన తర్వాత ఆ ఫోన్ నెంబర్ ట్రై చేస్తే అది ఎవరికి వెళ్ళిందో మరేంటో తెలియదు, కానీ అది తప్పుడు నెంబర్ అని వీళ్ళు కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. బెయిల్ రద్దు చేయమని అడిగారు. కోర్టు సిబిఐ పిటిషన్ మీద విచారణ చేసే లోపు ఆయన యూరోప్ నుంచి వెనక్కి వచ్చేసాడు. కాబట్టి ఆయన వెళ్ళను వెళ్ళాడు, రాను వచ్చాడు, ఇప్పుడు ఇంకా ఈ పిటిషన్కి అర్హత లేదని కోర్టు దాన్ని కొట్టేసింది. సరే, యూరోప్ వెళ్ళేటప్పుడు ఆయనకు విధించిన షరతులు ఏంటంటే, యూరోప్ నుంచి వచ్చాక నవంబర్ పద్నాలుగో తారీఖు లోపు కోర్టు ముందు వ్యక్తిగతంగా హాజరు కావాలని షరతు పెట్టింది కోర్టు. జగన్ విదేశాల నుంచి వచ్చి చాలా రోజులైంది, కానీ ఈయన కోర్టు ముందు వ్యక్తిగతంగా హాజరు కాలేదు. ఈలోపు బెంగళూరు తాడేపల్లి మధ్య ట్రిప్పులు వేస్తూనే ఉన్నారు ఆయన. తుఫాను బాధితుల పరామర్శ పేరుతో ఒకరోజు కృష్ణా జిల్లాలో పర్యటించారు, హడావిడి చేశారు. కానీ కోర్టుకు వెళ్ళడానికి మాత్రం తీరిక దొరకలేదు. పైగా తనను వ్యక్తిగత హాజరు నుంచి మినహాయించాలని కోర్టుని ఇప్పుడు అడుగుతున్నారు ఆయన. తాను కోర్టుకు వస్తే రాష్ట్ర యంత్రాంగం ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది, అది యంత్రాంగానికి ప్రభుత్వానికి భారం అని ఆయన కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. కోర్టు కనుక అనుమతిస్తే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరవుతానని చెప్తున్నారు ఆయన. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి యంత్రాంగం మీద భారం పడిపోతుందని తెగ బాధపడుతున్నారు. కానీ ఏపీలో మాత్రం పర్యటనలు చేస్తున్నప్పుడు యంత్రాంగం ఈయనకు భద్రతా ఏర్పాట్లు చేయలేక సతమతం అయిపోతూ ఉంటుంది. ఏపీ ప్రభుత్వం మీద కూడా భారం పడతా ఉంది. అలానే ఆయన పర్యటనలు ఏం మానుకోవట్లేదు, పర్యటిస్తూనే ఉన్నారు. షటిల్ బస్సు తిరుగుతున్నట్టు బెంగళూరు తాడేపల్లి మధ్య తిరుగుతూనే ఉంటారు.
మరి అక్కడ కూడా భారం పడుతుందనే యాంగిల్లో ఆలోచించాలి కదా. కోర్టుకు వెళ్లాల్సి వచ్చేసరికి భారం గురించి ఆలోచిస్తున్నాడు. ఆయనకేంటంటే చెప్పాలంటే కోర్టుకు హాజరు కావటం ఇష్టం లేదు, నామోషిగా ఉంది. అందుకే కోర్టు అనేసరికి ప్రభుత్వాల మీద, యంత్రాంగాల మీద పడే భారాల గురించి భారాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గుర్తు వస్తున్నాయి. మరి ఈయన అభ్యర్థన మీద సిబిఐ కోర్టు ఏం డెసిషన్ తీసుకుంటుందో చూడాలి. సామాన్యులకైతే కోర్టులు ఎలాంటి వెసులుబాట్లు ఇవ్వనేది నగ్న సత్యం.
Like, share and subscribe to Rajaneethi Channel.